అరుణాచల్ శివ. అందరికీ నమస్కారం. నేను మీ పావని. మనం చావుకి భయపడుతూ ఉంటాం, అంటే ప్రాణభీతి ఉంటుందన్నమాట. మనం ఆ 10 నిమిషాలు కూడా రియలైజ్ అవుతూ ఉంటాం, ఇది చేయాల్సిందే, ఇది చేయకుండా ఉండాల్సిందే అనేసి. అందుకే ప్రతిరోజు కూడా అభ్యాసం ఉండాలండి. అంటే మన కంటి రెప్ప కదలికకు, అలాగే మన ఉచ్ఛ్వాస నిశ్వాసలు, మన శ్వాసకు ఆ భగవన్ నామాన్ని, అంటే మీకు ఇష్టమైనటువంటి దైవం యొక్క నామాన్ని అనుసంధానం చేసి స్మరణ చేస్తూ ఉంటే, ఇలా ప్రతిసారి నిరంతరం మనం శ్వాస పీల్చేటప్పుడు, వదిలేటప్పుడు, కంటి రెప్ప మూసేటప్పుడు, తెరిచేటప్పుడు కూడా భగవన్ నామాన్ని జపిస్తూ ఉంటే, మీకు 7 రోజులు ఇలా ఈ విధంగా చేస్తూ ఉంటే 8వ రోజు అదే అలవాటు అవుతుందండి. దాన్నే అభ్యాసం అంటాం. అరుణాచల్ శివ. రాధే రాధే.